Latha అక్క గారు మన మోదుగ ఆకులతో ఇస్తరాకులు చేస్తున్నారు. ఎంతోమంది స్త్రీలకు ఉపాధి కల్పిస్తూ మార్కెట్ లేని సమయంలో నేను మార్కెట్ చేపిస్తానని చెప్పేసి వాళ్ళతో మమేకమై మనకి ఈరోజు మీ అందరికీ పరిచయం అవుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లత, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను కూడా అవని గ్రూప్లో ఒక సభ్యురాలిని. మా ఇద్దరిని పరిచయం చేసినటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మీరు టైగర్ అని పిలిచే Moolam Santa సూర్యకళ గారు. నేను అనుకోకుండా సంతకు వెళ్ళడం జరిగింది, అక్కడ మురళీ గారి పరిచయం జరిగింది. సరే, ఒక వ్యక్తి ఇంత గొప్ప పని చేస్తున్నారా సమాజానికి అన్న ఉద్దేశంతో నేను రెండోసారి ఈ ఊరికి రావడము. ఇంతకుముందు మన ఆర్కాట్ జిల్లాలో జరిగినప్పుడు ఒకసారి వచ్చాను. నేను సమయం చాలా కాలాతీతం అయింది కాబట్టి ఒక నిమిషంలో ముగిస్తాను. ఇప్పుడు వరకు చెప్పినటువంటివి రైతు చాలా కష్టపడుతున్నారు అని అని చెప్పి, మా దృష్టిలో రైతు రాజు లాంటి వాడు. ఇందాక మొదలుపెట్టేటప్పుడు మన నాగరత్న నాయుడు గారు ఒకటి ఒక మాట చెప్పారు, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా రాజు తట్టుకొని యుద్ధం చేస్తాడు, చేయాల్సిందే. ఆయన చెప్పినటువంటిది భోజనం లేకపోయినప్పటికీ కూడా తను నిర్వహించవలసిన కర్తవ్యాన్ని నిర్వహించడానికి మహిళనే పూనుకొని భోజనం పెడుతుంది అని అని చెప్పి, నేనేమంటున్నానంటే ఆ విద్యుక్త ధర్మాన్ని రైతులు ఎప్పుడూ వదిలిపెట్టకూడదు అని. అందులో ఉడతా భక్తిగా నేను ఒక ఈ గమనించినటువంటి నేను ఈ రైతులకి వ్యవసాయంలో నష్టం వచ్చినప్పుడు వాళ్ళకి అదనపు ఆదాయాన్ని సమకూర్చుంటే వనరు ఏదో ఒకటి ఉండాలి. ఆ వనరు ఏంటి? తన ప్రాంతంలో డెఫినెట్గా భగవంతుడు ఏదో ఒక వనరుని సమకూర్చి ఉంటాడు. అక్కడ నేను భద్రాచలం ప్రాంతంలో పుట్టి పెరిగానండి. అక్కడ మా దగ్గర మారేడుమిల్లి అనే ఒక ప్రాంతం ఉంది. సుమారుగా ఒక మూడు వందల కిలోమీటర్స్ రేడియస్లో అటవీ ప్రాంతం అది. అక్కడ మహిళలు అడ్డాకు విస్తరు అని చెప్పి కుడతారు. అది మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడేటటువంటిది. కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా అడ్డాకులో కానీ అరిటాకులో కానీ భోజనం చేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనలో ఏదైనా విష పదార్థాలు గనక జీర్ణ వ్యవస్థలోకి వెళ్తే అది తీసివేస్తుంది అనేటటువంటిది. సరే, నేను ఇట్లానే మీలాంటి వాళ్ళతోటి సమావేశం జరుపుతూ ఉన్నప్పుడు చాలా పంటలు పండిస్తున్నారు, కానీ వీళ్ళు పండించినటువంటి ఈ ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్తున్నారమ్మా, ఈ ఆర్గానిక్ పంటని ఎందులో భోజనం చేస్తున్నారో మీరు చూడండి అని. సరే, మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కగా ప్లాస్టిక్ విస్తర్లో భోజనం చేస్తున్నారు. అంటే ఆ విస్తర్ పైన ప్లాస్టిక్ పాలిథిన్ లేయర్ ఉంటుంది. అది కొంచెం వేడి పదార్థం కానీ సాంబార్ కానీ వేయంగానే ఆటోమేటిక్గా కరిగిపోయి ఆహారంతో పాటు వాళ్ళు పాపం మంచి ఆహారం పెట్టాలి అని పిలిచారు మనల్ని, అది విషాహారంగా మారి లోపలికి వెళ్తుంది. ఇది గమనించిన ఆయన చెప్పారు, అమ్మ నువ్వు తినేటటువంటి భోజనం అమృతతుల్యం అవ్వాలి కానీ ఇలా అవ్వకూడదు. సరే, ఆ డిస్కషన్లో సార్ మా దగ్గర విస్తరాకులు అనేటటువంటివి తయారు చేస్తారు, వాటిని మనం ఇక్కడ ఏదైనా ప్రమోట్ చేస్తే చాలామందికి ఉపాధి ఉంటుంది అంటే సరే వారు ప్రోత్సహించారు. నేను కూడా ఈ రంగంలోకి వచ్చాను. చక్కగా ఇక్కడే భూమి ఫార్మ్స్లో ఉన్నటువంటి కార్తీక్ గారు కూడా నన్ను చక్కగా ప్రోత్సహించడం జరిగింది. ఈ వీళ్ళతోటి వీళ్ళందరి సహకారంతో అక్కడ సుమారుగా, అంటే నేను డైరెక్ట్గా లేనండి ఈ బిజినెస్లో, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడంతో మేడం ఎన్ని ఆకులు కావాలన్నా కూడా మేము సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము అని అక్కడున్న మ్యానుఫ్యాక్చరర్స్ ఏదైతే ప్లాస్టిక్ ఉత్పత్తులలో ఉన్నారో వాళ్ళు ఇటువైపుగా మరలి ఈ అడ్డాకు విస్తరు అనేటటువంటిది తయారు చేసి మనకి అందజేస్తున్నారు. నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే ఐదు ఐదు నిమిషాల భోజనానికి మనం ఎందుకండి అంత ఖరీదు పెట్టి కొనటము అని అక్కడ కూడా ఒక మహిళలే తయారు చేస్తుంది. ఐదు నిమిషాలలో విషాహారాన్ని తీసుకునే బదులు అమృతతుల్యమైన ఆహారాన్ని తీసుకోవాలి అంటే మనందరం తప్పనిసరిగా విస్తరాకులోనే భోజనం చేయాలి. కనీసం మన ఇంట్లలో శుభకార్యాలు జరిగినప్పుడైనా విస్తరాకులో భోజనం పెట్టడం అనేటటువంటిది మీరందరూ అలవాటు చేసుకుంటే అక్కడున్నటువంటి మహిళలకు ఉపాధి జరుగుతుంది. ఈ అడవు ఈ ఆకు అడవిలో పెరుగుతుంది. ఆ ఆకుని ఎంత చక్కగా కోస్తే అంత ఎక్కువగా పెరగటం అనేటటువంటిది జరుగుతుంది. ఇది నా యొక్క విన్నపం. అక్కడ ఉన్న మహిళలకి ఉపాధి, మీకు ఆరోగ్యము. ఇందాకటి నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి అంశం ఆహారము ఆరోగ్యమని. ఆహా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అంతకన్నా ఆరోగ్యకరమైనటువంటి పాత్రలో స్వీకరిస్తే చాలా బాగుంటుంది. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మురళీ గారికి, మన నాగరాజు గారికి నమస్కారాలు. సెలవు. Thank you.
చాలా సంతోషం అక్క. దేవేంద్ర రెడ్డి గారు, నర్సారెడ్డి గారు ప్లీజ్ తొందరగా రావాలి.
ఒక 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 నిమిషం అండి.
రామచంద్ర, రవినాయుడు గారు.
ఇప్పుడు ఈ అడ్డాకుకి సంబంధించినటువంటి విత్తనాలు మారేడుమిల్లి ప్రాంతంలో దొరుకుతాయి. నేను తీసుకొని వచ్చి మురళీ గారికి అందజేస్తాను. మీరు అవకాశం ఉన్నటువంటి మీరందరూ కూడా విత్తనాన్ని కనుక పొలంలో కానీ మీకు అవకాశం ఉన్న చోట నాటితే దారిన వెళ్ళి కార్లు ఆపుకొని తింటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా అక్కడ భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ఈ విత్తనాలని నాటండి. ఈ ప్లాస్టిక్ని ఆరోగ్య ఇందులో మరో ముఖ్యమైన ఇక్కడ గోవుల్ని రక్షించేటటువంటి నాగరాజు గారు ఉన్నారు. నాకు చాలా బాధేసే విషయం ఏంటంటే మా దగ్గర ఏదైనా ఫంక్షన్స్ అయిపోగానే పనివాడిని తీసుకెళ్ళమంటే, అంటే చెత్త తీసుకెళ్లే వాళ్ళని తీసుకెళ్ళమంటే కొన్ని డబ్బులు ఎక్కువ అడుగుతారు. అందుకోసమని వాళ్ళు తెచ్చి ఏం చేస్తారు అని అంటే దాన్ని ఎక్కడో ఒక చోట డంప్ చేసిపోతారు. ఇందులో కొన్ని ఆహార పదార్థాలు ఉంటాయి కాబట్టి ఆవులు పాపం తన మందనంతా వేసుకొని వచ్చి లోపలికి మింగేస్తుంది. ఈ ఆవుని పరిరక్షించాలి అన్నా కూడా మనం చక్కటి ఆకుతోటి చేసినటువంటి విస్తరలను వాడడం అనేది మంచిది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.